సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఇవాళ సెప్టెంబర్ 29 వరల్డ్ హార్ట్ డే సందర్భంగా వినుకొండలో ఇవాళ 2K వాక్ విజయవంతంగా నిర్వహించాం. ఈ వాక్లో సుమారు ఒక 1000 మంది పాల్గొనడం జరిగింది. ప్రధానంగా కార్డియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా వారు వాక్ ఫర్ the heart అనే స్లోగన్ ఇవ్వడం జరిగింది. ఈ స్లోగన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా వారి గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి నడకని నియమంగా పెట్టుకోవాలనేది దీనిలో ప్రధాన ఉద్దేశం. అయితే మారుతున్న జీవన విధానంలో ఒత్తిడి మూలంగా, ఇతరత్ర ఇబ్బందుల మూలంగా చాలామంది నడకను బాగా తగ్గించేశారు. వాస్తవానికి కార్డియాలజీ గైడ్ లైన్స్ ప్రకారం చెప్పేది ఏంటంటే ఏరోబిక్ యాక్టివిటీ. ఏరోబిక్ యాక్టివిటీ అంటే ఏదన్నా వాకింగ్ కానివ్వండి, జాగింగ్ కానివ్వండి, తర్వాత జుంబా డ్యాన్స్ లాంటివి వస్తున్నాయి, ఇట్లాంటివి కానివ్వండి, ఇవి కనీసం ఒక 20 minutes per day, 20 నిమిషాలు రోజుకు కానీ, లేదా వారానికి 150 నిమిషాలు అనేది క్రైటీరియా. ఇవే కాకుండా మనకి సనాతనంగా వస్తున్న యోగా లాంటివి కూడా ఉన్నాయి. వీటి వల్ల కూడా బాడీని ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ చేసుకుంటూ శారీరకంగా ఫిట్గా ఉండడానికి కొంత ఉపయోగపడతాయి. వీటిని పాటిస్తూ ఉన్నందువల్ల గుండెకి ప్రాపర్ ఎక్సర్సైజ్ దొరుకుతూ కండరం అనేది హెల్దీగా ఉంటుంది. దీంతో పాటే గుండె రక్తనాళాల్లో పూడికలు వచ్చే అవకాశాలు చాలా మటుకు తగ్గుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ చెడుకు పేరుకునే పర్సంటేజ్ కూడా చాలా మటుకు తగ్గుతుంది కాబట్టి. ఇవే కాకుండా మారుతున్న జీవన విధానంలో మనం పాశ్చాత్య ఆహారపు విధానాలు, వెస్టర్న్ డైట్కి బాగా అలవాటు పడుతున్నాం. పాశ్చాత్య ఆహారం అంటే ఇప్పుడు మనం తీసుకుంటే బేకరీలో దొరికే పిజ్జాలు కానీ, బర్గర్స్ కానీ, తర్వాత కార్బోనేటెడ్ బెవరేజెస్, సాఫ్ట్ డ్రింక్స్ కానీ, వీటన్నిటి మూలంగా హై కార్బోహైడ్రేట్ అంటే ఈ సాకరిన్ కానీ, తర్వాత సుక్రోజ్ కానీ, పంచదార శాతం కూడా బాగా ఎక్కువగా ఉండడం వల్ల తేలికగా అవి రక్తంలో కలిసిపోయే విధానం వల్ల తేలికగా ఈ కొవ్వు కూడా గుండె రక్తనాళాల్లో పేరుకునే అవకాశం ఉంది. ఇదే కాకుండా చిన్న పిల్లల నుంచి అలవాటు పడుతూ ఉన్నారు. ఎవరు కూడా పిల్లలు ఇంతకు ముందులాగా ఆడుకోవటం, బయట వీధుల్లో పరిగెత్తడం చేయటం ఇట్లాంటివి చేయటంలా ప్రతి ఒక్కళ్ళకి ఫోన్లు వచ్చేసాయి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ట్యాబ్స్ ఇవన్నీ పట్టుకొని ప్రతి ఒక్కళ్ళు వీడియో గేమ్స్ ఏదో రకంగా కూర్చునే విధానానికి అలవాటు పడుతున్నారు. పెద్దవాళ్లే కాదు, పిల్లలు కూడా అలాగే ఉన్నారు. సో వీటి వల్ల రీసెంట్గా అధ్యయనంలో ఏం తేలిందంటే 5-6 ఏళ్లకే బృహద్ధమనిలో కొవ్వు కణాలు పేరుకుంటున్నాయని చెప్పి రీసెంట్గా ఒక సర్వేలో తేలింది. ఇది చాలా ప్రమాదకరమైన సూచిక. ఇప్పటికే భారతదేశం గుండె జబ్బుల రాజధాని అని చెప్పి చెప్తున్నాం. ఇదే కాకుండా ఇంకా పిల్లల వయసు నుంచే ఇట్లా శ్రమ లేకుండా గనక అలవాటు పడితే ఇక తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే సగటు గుండె పోటు వయస్సు సుమారు 35-40గా ఉంది. అది ఇంకా పడిపోతే కనుక మన దేశ ఆర్థిక పరిస్థితి కూడా దీనివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే గుండె జబ్బు బారిన పడతాడో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఆర్థికంగా సరిగా కోలుకోలేని దెబ్బ తగులుతూ ఉంటుంది. అందువల్ల నేను ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇవాళ 29వ తారీఖున చెప్పేది ఏంటంటే, శారీరకంగా ఫిట్గా ఉండడానికి వీలైనంత మటుకు ప్రయత్నం చేయండి. కనీసం ఒక అరగంట రోజుకి కేటాయించుకుని ఫిట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇదే కాకుండా ఇంకొక అరగంట మానసిక ఆరోగ్యం కోసం కూడా కేటాయించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి వాళ్ళ ధర్మంలో వాళ్ళ ట్రెడిషన్లో చెప్పినట్టుగా వాళ్ళ వాళ్ళ మత ఆచారాలను అనుగుణంగా కనీసం ఒక అరగంట వాళ్ళ స్పిరిచువల్ యాక్టివిటీలో స్పెండ్ చేయడం ద్వారా ఒత్తిడిని నియంత్రించుకోవచ్చు. ఒత్తిడిని నియంత్రించుకుంటే ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుంటుంది, గుండె ఆరోగ్యం బాగుంటుంది. వాటి వల్ల మనం నియంత్రించుకున్నందువల్ల మధుమేహం లాంటివి, బీపీ లాంటివి అదుపులో ఉంటాయి. బీపీ షుగర్లు అదుపులో ఉంటే ఆటోమేటిక్గా గుండెపోటు వచ్చే అవకాశాలు ఫర్దర్గా కూడా తగ్గుతాయి. తర్వాత మూడవది పొగ. అందరూ కూడా యాక్టివ్గా కానీ ప్యాసివ్గా కానీ పొగ తాగడం అనేది అలవాటు చేసుకుంటూ ఉన్నారు. ఈ ధూమపానం అనేది గుండె రక్తనాళాల్లోనే కాదు, మెదడు రక్తనాళాల్లో, శరీరంలో ఉన్న అన్ని రక్తనాళాల్లో కూడా కొవ్వు తేలిగ్గా పేరుకోవడానికి చాలా స్టిమ్యులేట్ చేస్తుంది, ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. అందువల్ల పొగ తాగడం అనేది చాలా చెడ్డ అలవాటు. దీనివల్ల గుండెపోట్లు ఎర్లీగా వస్తున్నాయి, చాలా తీవ్రంగా వస్తున్నాయి. మేము క్యాత్ ల్యాబ్లో చూస్తూనే ఉంటాం, స్టెంట్ అమర్చేటప్పుడు యాక్టివ్గా స్మోక్ చేసే వాళ్ళలో క్లాట్స్ అనేవి విపరీతంగా వస్తూ ఉన్నాయి. అందువల్ల ఆ తీవ్రత కూడా, గుండెపోటు తీవ్రత ఎక్కువగా ఉంటుంది, ఎర్లీగా వస్తుంది. వాటి వల్ల జరిగే దుష్పరిణామాలు కూడా పొగ తాగే వాళ్ళలో చాలా తీవ్రంగా ఉంటాయి. తర్వాత నాలుగోది మద్యపానం. మద్యపానం అనేది మితంగా ఉండి 1 డ్రింక్ పర్ డే అని చెప్పి చెప్తాం, అంతకన్నా మించకూడదు. అది మించే పరిస్థితి ఉంటే కనుక కండరం దెబ్బతిని గుండె వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల మద్యపానం కూడా మితిలో ఉండాలి. తర్వాత ఆహారపు అలవాట్లు. ఆహారపు అలవాట్లు ప్రధానంగా చూసుకుంటే ఇవాళ బిర్యానీలు, ఫ్రైడ్ రైస్ లాంటివి బయట ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏ రకమైన ఆయిల్ వాడుతున్నారో, ఎక్కడి నుంచి తెస్తున్నారో కూడా తెలియదు. అది పామాయిల్ డాల్డాతో ఆగిపోతే పర్వాలేదు. చాలా ప్రాంతాల్లో బోన్ ఆయిల్ లాంటివి కూడా వాడుతున్నారు, టేస్ట్ బాగుంటుంది అంటారు. అదేమంటే ఈ రకంగా బయట ఫుడ్ ఎక్కువ తీసుకున్నందువల్ల ఈ palm oil, Dalda, bone oil లాంటి వాటి వల్ల తేలికగా గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. మేము చూస్తూ ఉంటే ఒక 100 మంది హార్ట్ అటాక్ పేషెంట్స్ని కనుక మనం గమనించుకుంటే గుండెపోటు వచ్చే వాళ్ళలో షుగరు, పొగ తాగేవాళ్ళు, మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ బయట ఇష్టం వచ్చినట్టుగా ఫుడ్ తీసుకునేవాళ్ళు. అది కూడా ప్రత్యేకంగా బిర్యానీలు, non veg, mutton biryani, chicken biryani లాంటివి బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో తినేవాళ్లే. ఈ మూడు కేటగిరీలే 100కి 99 మంది ఉంటున్నారు. మళ్ళా చెప్తున్నాను, షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళు, పొగ తాగేవాళ్ళు, బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో బిర్యానీలు ఇష్టం వచ్చినట్టు తినేవాళ్లే 100కి 99 మంది ఉంటున్నారు. మా ప్రాక్టీస్లో మేము చూస్తున్నాం. ఇవి లేకుండా జరిగే గుండెపోట్లు అనేవి కేవలం 100కి ఒక్కళ్ళు కూడా ఉండట్లేదు. అందువల్ల ఈ మూడు కూడా చాలా జాగ్రత్తగా నియంత్రించుకుంటూ ఉంటే ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా సెప్టెంబర్ 29, 30వ తారీఖుల్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా 2000 రూపాయలు విలువ చేసే టెస్టులు, ఈసీజీ కానివ్వండి, గుండె స్కానింగ్ కానివ్వండి, consultation, BP checkup, sugar checkup ఇవన్నీ కూడా మేము ఉచితంగా చేస్తూ ఉన్నాం. రిజిస్టర్ చేసుకోవడానికి కావాల్సిన నంబరు 9281107993. మళ్ళీ చెప్తున్నాను, 9281107993 నంబర్ని సంప్రదించి వారి పేరుని నమోదు చేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ నమోదు చేయించుకున్న వాళ్ళందరికీ కూడా రోజుకి ఒక 20 మెంబర్స్ కాడికి రాబోయే 15-20 రోజుల్లో మేము అపాయింట్మెంట్ ఆధారంగా మేము వారికి ఫోన్ చేసి పిలవడం జరుగుతుంది. వచ్చిన వారికి పరీక్షలు చేయడం జరుగుతుంది. ఇవాళ వాక్ కూడా విజయవంతమైంది. వాక్ తర్వాత జరిగిన అవగాహన సదస్సులో కూడా చాలా మంది వాళ్ళ అనుమానాలు నివృత్తి చేసుకున్నారు. మధ్య మధ్యలో ఏదన్నా మనకి అవకాశం దొరికినప్పుడు ఫర్దర్గా కూడా ఇటువంటి స్నిపెట్స్ ద్వారా మనం ఫర్దర్గా కూడా గుండె జబ్బుల విషయం కానివ్వండి, షుగర్ పరంగా కానీ క్లారిటీ చేసుకుందాం. Thank you.